ఇప్పుడు చికెన్ తినొద్దు అంటున్నారు కదా, పనసకాయతో ఇలా బిర్యానీ చేసుకోండి. చికెన్ తిన్న ఫీలింగే సూపర్ ఉంది.
Hello everyone, welcome back to my channel Bhagya world. ఇది నా చేతిలో ఏంటి అనుకుంటున్నారా? పనసకాయ ఫ్రెండ్స్. చికెన్ అంటే ఇప్పుడు చికెన్ తినొద్దు, వైరస్ వస్తుంది అని ఒక న్యూస్ అయితే వస్తుంది కదా. సో మేమైతే ఏం చేద్దాం, స్పెషల్గా ఏదైనా చేసుకుందాం అనిపించింది. సో పనసకాయ బిర్యానీ అయితే చేసుకుంటున్నాము. ఇంకా ఇది సీజనల్ ఫ్రూట్ కదా, ఇప్పుడు సమ్మర్ స్టార్టింగ్లోనే ఈ పనసకాయ అన్నది మనకి దొరుకుతుంది, తర్వాత అంటే అది పండిపోతుంది. సో ఇంకా మేమైతే ఇంకా వెజ్తో స్పెషల్ చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి నేనైతే ఈరోజు పనసకాయ pulao అయితే చేస్తున్నాను. ఇది ఎలా చేసుకుంటానా, నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అన్నది నేను మీకు చూపిస్తాను. ప్లీజ్ చూడండి, స్కిప్ చేయకుండా అయితే నా వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది నేను కట్ చేసుకొని మీకు చూపిస్తాను. నేనైతే పనసకాయ రెడీ పెట్టుకున్నాను. దీనికి కావాల్సింది ఆయిల్. మనం పనసకాయ అన్నది కట్ చేయాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే మన చేతికి ఆయిల్ అన్నది పెట్టుకోవాలన్నమాట. ఫుల్గా ఆయిల్ రాసుకోవాలి, ఎందుకంటే పనసకాయకున్న జిగురు ఉంటుంది కదా, అది తొందరగా పోతుంది. మనం ఫస్ట్ అయితే మన చేతికి ఆయిల్ పెట్టుకోవాలి. నేనైతే ఈ కత్తి కూడా రెడీ పెట్టుకున్నాను. ఇది ఎలా కట్ చేయాలన్నది తను చూడండి. పనసకాయని మనం ఇలా కొంచెం గట్టిగా ఉంది, ఓకే. దీనికి చూడండి, దీని జిగురైతే ఇలా ఉంది. దీన్ని మనం ఫుల్గా కట్ చేసేసుకుందాం. ఇలాగా రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం గట్టిగా ఉంది ఫ్రెండ్స్. నేనైతే నాకు కావాల్సిన సైజులో అయితే నేను కట్ చేసుకున్నాను ఇలా రౌండ్గా చూడండి. ఇప్పుడు మనం pulao చేయడానికి ఏ సైజులో కావాలన్నది నేను కట్ చేసుకుంటా. అది కట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఈ సైడ్లో ఉన్న తొక్క తీయాలి కదా, దాన్ని అయితే నేను తీస్తున్నాను. ఇదే ట్రిక్. మనం పనసకాయ ఇలా ఫుల్గా ఉన్నప్పుడు మనం ఇలా కట్ చేస్తే అది తొందరగా అవ్వదన్నమాట. మా మాయ అయితే ఇలా ట్రిక్ చెప్పాడు, ఇదైతే నేను ఫాలో అవుతున్నాను. అంటే జరుగుతుంటాయి ఫ్రెండ్స్. అయ్యో, ఆయిల్ పెట్టాం కదా, జారిపోతుంది. ఓకే చూడండి, నేనైతే వీటన్నిటికీ తొక్క తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు పులావ్కి కావాల్సిన సైజులో అయితే నేను ఇవి కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. మనం పనసకాయ pulao చేసుకోవాలంటే మనం ముక్క అన్నది లేత ముక్క అన్నది తీసుకోవాలి. అది కాయ తయారైందంటే లోపలిది ఉడకదు, ఇలా పొట్టున్నది మాత్రమే తీసుకోవాలి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది, ఇది కూడా ఉడుకుతుంది అనమాట. సో ఇప్పుడైతే నేను ఇవి పులావ్కి ఏ సైజులో కావాలన్నా నేను కట్ చేసి పెట్టుకుంటాను చూడండి.
ఇప్పుడైతే నేను pulao కి కావాల్సిన సైజులో అయితే ఇది నేను కట్ చేసుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా ఈ సైజు ముక్క అయితే మనకి pulao వండుకోవడానికి అయితే బాగుంటుంది. చూడండి, నేనైతే pulao కి కావాల్సిన సైజులో అయితే ఇవి కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ మధ్యలో ఇది ఉంది కదా ఫ్రెండ్స్, చూడండి, ఇది మనం తీసేయాలన్నమాట. దీన్ని మధ్యలో బొడ్డు అంటారు దీన్ని తీసేయాలి. లేదంటే ఇది మనం తినకూడదు, తిన్నామంటే మనకి స్టమక్ పైన అదే వస్తుంది. ఇది మనం తీసేస్తున్నాను ఇప్పుడు. చూడండి, ఇలా తీసేసుకోవాలన్నమాట. ఇది పనసకాయ pulao కి కావాల్సిన ఐటమ్స్ అయితే నేను ఇప్పుడు ఫస్ట్ చూపించేస్తాను. కొత్తిమీర, పుదీనా, బిర్యానీ సామాన్లు, ఉల్లిపాయలు, టమాటో, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు. ఇప్పుడు చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయిపోయే పనసకాయ pulao ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూపించేస్తాను. నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పనసకాయ ముక్కల్ని వాష్ చేసుకుని దాన్ని కొంచెం బాయిల్ చేసుకోవాలి. కుక్కర్లో పనసకాయ ముక్కలు వేసి అందులో కొంచెం పసుపు, సాల్ట్, కారం వేసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని 2 విజిల్స్కి మనం పెట్టుకోవాలి. డైరెక్ట్గా కుక్కర్లో చేసుకోవాలనుకుంటే పనసకాయల్ని మనం ఇలా ఉడికించిన అవసరం లేదు, డైరెక్ట్గానే చేసుకోవచ్చు. నేనైతే కుక్కర్లో పెట్టుకోవట్లేదు కాబట్టి నేను సపరేట్గా బాయిల్ చేసుకుంటున్నాను. ఎక్కువగా ఉడికించేయకూడదు, ఎందుకంటే అది పేస్ట్లా అయిపోతుంది అనమాట. సో అందుకని మనం పనసకాయని మరీ అంత ఎక్కువగా ఉడికించేయకూడదు. ఇప్పుడు పనసకాయ ఉడికిన ముక్కల్ని మనం వేరే బౌల్లోకి తీసుకొని అందులో ఇప్పుడు కొంచెం సాల్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, garam masala, non veg masala, table spoon పెరుగు వేసుకున్నాను. ఇప్పుడు వాటన్నిటిని బాగా కలుపుకోవాలన్నమాట. పనసకాయ కొంచెం ఉడికింది కాబట్టి దాన్ని కొంచెం స్లోగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా వేసిందంతా మన పనసకాయ ముక్కలకి బాగా పట్టాలి. ఒక 10 మినిట్స్ దాన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక డేక్షా పెట్టి అందులో మనం ఎంత ఆయిల్ కావాలంటే అంత ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యే వరకు ఉంచాలన్నమాట. ఆ తర్వాత మనం సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక 10 పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలన్నమాట. నేనైతే అంత స్పైసీగా ఏం చేయట్లేదు, చాలా లైట్ ఫుడ్ అయితే చేసిన, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఆనియన్స్ అన్నవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అసలు బిర్యానీ సామాన్లో ఆనియన్స్ వేయకముందే వేసుకోవాలి, బట్ నేను మర్చిపోయాను. అందుకని ఆనియన్స్ని ఒక సైడ్కి అంటే ఆయిల్ నుండి కొంచెం సపరేట్ చేసి ఆ మధ్యలో బిర్యానీ సామాన్లు అన్నవి వేసుకున్నాను అనమాట. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా వేసి కలుపుకోవాలన్నమాట. అందరూ కొంచెం లాస్ట్లో వేస్తారు పుదీనా కొత్తిమీర అది, కానీ నేను ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే పుదీనా కొత్తిమీర అన్నది వేసుకున్నాను. పుదీనా ఉంది కదా అని చెప్పి మనం ఎక్కువ వేసేసుకోకూడదు, లైట్గా వేసుకోవాలి, లేదంటే కొంచెం చేదులా తగులుతుంది. బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత టమాటా ముక్కల్ని అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ అన్నవి ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేలా ఫ్రై అయితేనే టేస్ట్ అన్నది బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా అయితే కనిపిస్తుందో. నేను ఆయిల్ కూడా అంత ఎక్కువేం వేసుకోలేదు, సమ్మర్ కాబట్టి అన్నీ లైట్ ఫుడ్ తీసుకోవాలి. కూడా మగ్గిపోయింది. ఇప్పుడు టమాటా మగ్గిన తర్వాత అందులో పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా వేసి బాగా కలుపుకోవాలి. పనసకాయ ముక్కల్ని మనం మసాలా పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, చూడండి మసాలా అయితే బాగా పట్టింది. ఇప్పుడు దాన్ని కూడా మనం వేసేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా అయితే మీకు నచ్చుతుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో మనం చాలా స్లోగా కలుపుకోవాలి, ఎందుకంటే ముక్క అన్నది విరిగిపోతుంది, లేదంటే పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. సో అది చూడండి, చూస్తుంటేనే తెలుస్తుంది అది ఎలా ఉందంటే చికెన్ పీసెస్లా కనిపిస్తున్నాయి. నేను చాలా సీరియస్గా వాటిని అయితే కలిపేస్తున్నాను అనమాట. సో మా తమ్ముడు వీడియో తీస్తున్నాడు, వాడేమో అక్క కొంచెం నవ్వుతూ చెయ్యక్క అంటున్నాడు. నేను కేజీ రైస్ తీసుకున్నాను, అది హాఫ్ కేజీ అనమాట. సో ఫస్ట్ ఒక డొక్కుతో వేసుకున్నాను కదా, అది హాఫ్ కేజీ అనమాట. దాంతో నేను 2 డొక్కులు ఈ బౌల్లోకి వేసుకున్నాను. సో అది కేజీ రైస్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ నేను రైస్ని ఫస్ట్ వాటర్ వేయకుండా ఫస్ట్ రైస్ని అయితే ఆయిల్లో వేసి నేను దాన్ని బాగా ఫ్రై చేసుకున్నాను. నేను ఒక బౌల్ రైస్కి నేను 2 బౌల్స్ వాటర్ అయితే తీసుకున్నాను. ఫైనల్గా వాటర్ కూడా యాడ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం
రైస్లోకి మనకి అది ఉప్పు కానీ కారం కానీ అన్నీ సరిపోయో లేదో మనం ఒకసారి చెక్ చేసుకుని, ఆ తర్వాత సరిపోకపోతే మనం కొన్ని యాడ్ చేసుకొని మనమైతే మూత పెట్టి ఉంచేసుకుందాం. నెక్స్ట్ చూసారా, మన వేడి వేడి పనసకాయ pulao అయితే రెడీ అయిపోయింది. అయితే అది పనసకాయ పులావ్లా అనిపించట్లేదు, చికెన్ పులావ్లా అనిపిస్తుంది. సో పులావ్లోకి కర్రీ ఏం చేసుకోలేదు, రైతా చేసుకున్నాము. నెక్స్ట్ మనం బిర్యానీ చేసుకున్నా, pulao చేసుకున్నా, ఏం చేసుకున్నా మనకి కంపల్సరీ కావాల్సింది ఏంటి? ఆనియన్స్ అండ్ లెమన్. అవి లేకపోతే మనకి బిర్యానీ కానీ ఏం తిన్న ఫీలింగ్ అయితే ఉండదు.
ఇప్పుడు చికెన్ తినొద్దు అంటున్నారు కదా, పనసకాయ ఇలా బిర్యానీ చేసుకోండి. చికెన్ తిన్న ఫీలింగే సూపర్ ఉంది.
పనసకాయ pulao టేస్ట్ అయితే చాలా బాగుందంట. మా ఫ్యామిలీ అందరూ నాకు మంచి కామెంట్స్ అయితే ఇచ్చారు, బాగా చేసావని చెప్పి. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.